మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావుపై నలభై నాలుగో డివిజన్ కార్పొరేటర్ భర్త ఎండిఆర్ అవాకులు చవాకులు పేలితే చూస్తూ ఊరుకోబోమని వైఎస్ఆర్సీపీ నలభై నాలుగో డివిజన్ నాయకులు కరీం, బోండా నిరీష్ కుమార్ హెచ్చరించారు. సోమవారం గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ గతంలో వైఎస్ఆర్సీపీలో వెల్లంపల్లి అండదండలతో మీరు ఈ స్థాయికి వచ్చారని గతాన్ని మర్చిపోయి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పడగానే కరోనా కష్టకాలంతో రెండు సంవత్సరాలు దేశం రాష్ట్రం అతలాకుతలమైందని, అయినప్పటికీ మూడు సంవత్సరాల్లో పశ్చిమ నియోజకవర్గానికి అభివృద్ధి రూపంలో సుమారు మూడు వందల కోట్ల పద్నాలుగు లక్షల పైచీలుగా ఎస్టిమేట్ శాంక్షన్ అయితే దగ్గర దగ్గర నూట యాభై కోట్ల అభివృద్ధి పనులు జరిగాయన్నారు. ఆ పనులు ఎక్కడెక్కడ జరిగాయో మాతో పాటు మీ కూటమి నాయకులను తీసుకుని వస్తే చూపిస్తామని ఈ సందర్భంగా సవాలు విసిరారు. నలభై నాలుగో డివిజన్లోనే వెల్లంపల్లి శ్రీనివాసరావు హయాంలోనే సుమారు ఎనిమిది కోట్ల ముప్పై లక్షల శాంక్షన్ అయితే దాంట్లో నలభై నాలుగో డివిజన్లో మీరు కార్పొరేటర్గా ఉండగా ఐదు కోట్లు అభివృద్ధి జరిగిందని అన్నారు. డివిజన్లో అభివృద్ధి ఐదు కోట్లు జరిగితే సంక్షేమం ఇంకెంత జరిగిందో తెలుసుకొని మాట్లాడాలని ఈ సందర్భంగా వారు అన్నారు. ప్రస్తుతం మీరు కూటమి ప్రభుత్వంలో చేరి కూటమి పెద్దల దగ్గర మార్కులు కొట్టాలనే ఉద్దేశంతో ఇటువంటి చౌకబారు ప్రకటనలు చేయడం సరికాదని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ సమావేశంలో నలభై నాలుగో డివిజన్ వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్ది సాయిబాబు, అంకాని నాగరాజు, వల్లం రవి, డివి రెడ్డి, ఎండి షబీరుల్లా, శర్మ మాస్టర్, సర్వోన్నతరావు తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నలభై నాలుగో division Y S R Congress party corporator భర్త, అంటే ఆమె పేరుగే కార్పొరేటరు, మొత్తం అధికార చలామణి దందాలు ఇతరత్ర వసూళ్ళన్నీ మన అయ్యగారే చేస్తుంటారు అన్నమాట. ఆయన గారి పేరు మీకు కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఆ కార్పొరేటర్ గారి పేరు మైలవరపు రత్నకుమారి గారు, ఆమె భర్త అన్నమాట. వీళ్ళు ఎలాగంటే తల్లి పాలు తాగి రొమ్ములు గుద్దే రకం అన్నమాట. అంటే అప్పటిదాకా అధికారంలో ఉండి దందాలు వసూళ్ళు ఇతరత్ర వసూళ్ళు ఇవన్నీ వసూలు చేసి అద్దె కూడా కట్టలేని పరిస్థితిలో ఉండే వాళ్ళు ఈరోజు వాళ్ళ కొడుకుల్ని అమెరికా పంపించి వాళ్ళ కూతుర్లకి సుమారుగా కోటి రూపాయలు పెట్టి వివాహం చేసేంత స్థాయికి ఎదిగారంటే ఏం కష్టం చేసి వాళ్ళు అంత స్థాయికి ఎదిగారో ఈ మైలవరపు దుర్గారావు అనే వ్యక్తి చెప్పాలి. నువ్వు ఏ స్థాయి, ఏ అర్హతతో నువ్వు ఈరోజు మా పశ్చిమ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ప్రస్తుత ఇన్ఛార్జి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి గురించి నీ నరం లేని నాలుగు ఉంది కదా అని చెప్పేసి నీకు ఇష్టానుసారంగా మాట్లాడితే ఇక్కడ చూస్తూ ఎవరు కూర్చోరు. నువ్వు ఎందుకు ఆ పార్టీలోకి వెళ్ళావు అది కన్నా నువ్వు మాకు చెప్పాల్సిన పనిలే. గజిని, ఈయన పేరు నిక్నేమ్ ఏంటంటే గజిని. ఎందుకన్నా అంటే ఆ మాట మేము కూడా ఊరికే అనమండి, ఇదో ఆయన నోటు నోరు ఉంది కదా చెప్పేసి నోటుకు వచ్చి మాటలు మాట్లాడుతున్నారు, మేము అలా అనం. ఆయన ఎందుకన్నాడంటే గతం మర్చిపోయినట్టున్నాడు. ఇది ఒకసారి మీరు చూస్తే పట్టుకున్నా, ఇది కనుక ఒకసారి చూస్తే ఆయన మేము గజిని అని ఎందుకన్నామో అర్థమైంది. ఇప్పుడు ఏ కూటమి పార్టీలోకి అతను వెళ్ళాడో ఆ పార్టీ నేతలే అతను మాడు పగలగొట్టిన సందర్భాన్ని కూడా ఆయన మర్చిపోయి మేము మనుషులము కాదు పాములము, పాలు పోసిన వాళ్ళ దగ్గరే మేము విషం తొక్కుతా అనే విధంగా ఈ రోజు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి మీద అవాకులు చవాకులు పేలుతున్నారు. నువ్వు మర్చిపోయినట్టున్నావు మైలవరపు దుర్గారావు గారు. సుమారుగా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి ఏర్పడి ఏర్పడంగానే వరుసగా రెండు సంవత్సరాలు కరోనాతో యావత్ ప్రపంచంతో పాటు రాష్ట్రం కూడా అతలాకుతలం అతలాకుతలం అయిపోయింది. ఈ మూడు సంవత్సరాల్లోనే సుమారుగా నియోజకవర్గ పరిధిలో మూడు వందల నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల అరవై వేల ఎస్టిమేట్ మొత్తం శాంక్షన్ అయితే నియోజకవర్గంలో దగ్గర దగ్గర నూట యాభై కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు జరిగినాయి. ఎక్కడ జరిగినాయో మేము చూపిస్తాం, మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు మీ కూటమి నాయకులు తీసుకొని ఆ అభివృద్ధి ఎక్కడ జరిగిందో మేము చూపిస్తా, నువ్వు ఎక్కడ జరగలేదో నువ్వు చూపించగలవా? సరే, నియోజకవర్గ పరిధి తీసేయి. నీ నలభై నాలుగు డివిజన్లోనే నువ్వు నువ్వు మీ ఆవిడ మీ అర్ధాంగి కార్పొరేటర్గా వెలగబెట్టిన మీ నలభై నాలుగు డివిజన్లోనే మా వెల్లంపల్లి శ్రీనివాస గారి హయాంలో దగ్గర దగ్గర ఎనిమిది కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు శాంక్షన్ శాంక్షన్ అయితే దాంట్లో ఐదు కోట్ల రూపాయలు అభివృద్ధి జరిగింది ఒక్క నీ డివిజన్లోనే. ఏది అభివృద్ధి, సంక్షేమం కాదు, ఒక్క నలభై నాలుగు డివిజన్లోనే అభివృద్ధి ఐదు కోట్ల రూపాయలు అభివృద్ధి జరిగింది. నేను చూపిస్తాను, సిద్ధమా మిస్టర్ గజిని? నువ్వు అవతల పార్టీ వాళ్ళ దగ్గర నువ్వు మార్కులు కొట్టాలనుకుంటే నువ్వు సంపాదించావు కదా, దాంట్లో కొంత ఇవ్వు, లేదా వాళ్ళ కాళ్ళు పట్టుకో, లేదా ఉప్పు పంచదార వేసి వాళ్ళ సంగ నాకు. అంతేలే కానీ యువతల వ్యక్తుల మీద అవాకులు చవాకులు వెళ్తే ఓసరు వెళ్ళి అంటావా? నీ స్థాయి, నీ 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 జీవితం ఎక్కడి నుంచి మొదలైపోయింది? సితారా థియేటర్కి వెళ్ళి అడుగు. సితారా థియేటర్లో సినిమాలు వేసేటప్పుడు నువ్వు అక్కడ ఏం చేసేటోడివి చెప్పాలా?
బ్లాక్ టికెట్లు అమ్మేవాడు కదా నువ్వు. స్థాయి స్థాయి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు మిస్టర్ ఎండిఆర్ అలియాస్ గజిని. స్థాయి మరిచి మాట్లాడొద్దు. సంపాదించుకుంటారుగా. బ్లాక్ టికెట్లు అమ్మేవాడివి నువ్వు ఈ రోజు కోట్ల రూపాయలు సంపాదించావంటే మీ తనయుడు అమెరికా పంపించావు, మీ కుమార్తెకి కోట్ల రూపాయలు సుమారు కోట్ల రూపాయలు పెట్టి నువ్వు పెళ్లి చేసావు, ఒక సొంతింటిదారుడు అయ్యావు. సంపాదించుకో పర్లేదు, అది నీ టాలెంట్, నీ దందా, నీ టాలెంట్, నీ వసూళ్లు, అది నీ ఇష్టం. కానీ యువతల వ్యక్తుల మీద కనుక నువ్వు మరోసారి అవాకులు చవాకులు పేలితే మాత్రం ఈసారి పరిస్థితి మాటలతో ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా అయితే గట్టిగా చెప్తున్నాను. వెల్లంపల్లి గారిని ఏమంటావు నువ్వు? దందాలు చేసావా? రా చేత కాదులే. మీ నియోజకవర్గ ఎమ్మెల్యే సుజనా చౌదరి దిగుమతి చేస్తున్నారు కదా, తనలాగా అతనిలాగా బ్యాంకులు కన్నాలు వేయటాలు, ఎగనామం పెట్టాలు, కోర్టు సమాలు తెచ్చుకొని పెద్ద మనిషికి చలాయన చలామణి అవటం ఆయనకి చేత కాదు. నీలాగా బిల్డింగ్ల దగ్గర డబ్బులు వసూలు చేయడం చేత కాదు ఆయనకి. తస్మాత్ ఇదే ఇదే మొదటి హెచ్చరిక మిస్టర్ గజిని, ఇదే మొదటి హెచ్చరిక చెప్తున్నాను. మరోసారి కనుక నోరు అదుపులో పెట్టుకోకుండా నీ ఇష్టానుసారంగా నరం లేని నాలుగు వందలని చెప్పేసి మరోసారి మా నాయకుడు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి మీద అవాకులు చవాకులు పేలితే రాబోయే రోజుల్లో తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోవాల్సి వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా తనకి గట్టిగా హెచ్చరికలు జారీ చేస్తున్నాను. అలానే నలభై నాలుగు డివిజన్ కార్యకర్తలు.
గత నాలుగు రోజుల క్రితం మన మీడియాలో నోటికి వచ్చినట్టు మనం ఏది మాట్లాడితే అది ప్రజలు నమ్ముతారు, మనం చూసి ఓట్లేసి గెలిపించారు కదా, ఆయన మొహం చూసి ఓట్లేసి గెలిపించారు కదా అనే ఉద్దేశంతో ఈరోజు మైలవరపు దుర్గారావు గారు ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. మొట్టమొదటిసారి ఎన్డీఏ ప్రభుత్వంలోకి వెళ్ళిన తర్వాత ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. ఓసరవల్లి వెల్లంపల్లి అని అంటా ఉన్నారు. పదిహేను సంవత్సరాల క్రితం వెల్లంపల్లితో పాటు మీ యొక్క రాజకీయ జీవితం మొదలుపెట్టినప్పుడు ఆయన ఓసరవల్లి అని మీకు తెలీదా? మీరు కార్పొరేటర్ సీటు మాకు ఇవ్వండి, నా కాని పక్షంలో మా ఆవిడికైనా ఇవ్వండి అని అడిగినప్పుడు ఆయన ఓసరవల్లి మీకు తెలీదా? కార్పొరేటర్ సీటుగా గెలవడానికి కూడా డబ్బులు ఖర్చు పెట్టుకోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో మీరే ఆర్థికంగా నాకు సాయం చేయండి అన్నప్పుడు ఆయన ఓసరవల్లి తెలీదా? ఆయనే తిరిగి ఆయనే గెలిపించుకున్న తర్వాత నియోజకవర్గం మొత్తం కంటే పంతొమ్మిది మంది కార్పొరేటర్లు గెలిస్తే నలభై నాలుగో డివిజన్లో దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు నువ్వు అడిగిన పనులు, ఈ యొక్క పనులు ఉన్నాయి, ప్రజలకు ఈ పనులు చేయాలి, మన ప్రభుత్వం తరఫున శాంక్షన్ చేయించండి అని అన్నప్పుడు ఆయన అవసరం వాళ్ళని తెలియదా మీకు? కార్పొరేషన్ ఎలక్షన్స్ లో గెలిచిన తర్వాత మీ యొక్క కుటుంబంలో వేరే కార్పొరేటర్ని తీసుకెళ్లి వైఎస్ఆర్సీపీలో జాయిన్ చేయించినప్పుడు ఏ ఈయన ఓసరవల్లి, ఈయన దగ్గర జాయిన్ అవ్వకూడదని మీకు చెప్పొచ్చు కదా మీ యొక్క కుటుంబ సభ్యులకి. ఎట్లా తీసుకెళ్లి జాయిన్ చేయించారు? అప్పుడు తెలీదా ఓసరవల్లి? పంతొమ్మిది మంది కార్పొరేటర్లో ఏకైక కార్పొరేటర్ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి దగ్గర లబ్ధి పొందిన వ్యక్తి, మొట్టమొదటి స్థానంలో ఉన్న వ్యక్తి మైలవరపు దుర్గారావు గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు. డివిజన్ అభివృద్ధి ఆర్థికంగా డెవలప్ అయ్యే విషయంలో కానీ అన్ని విషయాల్లో ఆయన దగ్గర లబ్ధి పొందిన వ్యక్తి. ఈ రోజు ఆ యొక్క ప్రభుత్వంలోకి వెళ్ళి పార్టీ మారిన తర్వాత ఓసర వెళ్ళాలంటే నీ పక్కన కూర్చున్న వ్యక్తులు కూడా ఆ రోజు ప్రెస్ మీట్ లో మాట్లా వాళ్ళు నమ్మలేని పరిస్థితి. అక్కడ అన్ని సంవత్సరాలు ఆ నాయకుడి దగ్గర ఉండి ఇక్కడికి వచ్చి అట్లా అంటున్నాడు. ఈ రోజు మన దగ్గర ఉండి కూడా రేపు ప్రభుత్వం మారిన తర్వాత ఆడికి వెళ్ళి ఇదే మాట మనల్ని అంటారని చెప్పి వాళ్ళ ముక్కును ఏలేసుకునే పరిస్థితి ఉంది ఆ రోజున ప్రెస్ మీట్ పెట్టిన రోజున. వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లలో ఏకైక లబ్ధి పొందిన కుటుంబం ఎవరైనా ఉందంటే మైలవరపు దుర్గారావు కుటుంబం, వెల్లంపల్లి శ్రీనివాస గారి దగ్గర. అట్లాంటి వ్యక్తి ఈ రోజు మోసవాలంటే ప్రజలు నమ్మే పరిస్థితి కాదు. చాలా సంతోషం, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, ఎవరైనా మా యొక్క ప్రభుత్వంలో జాయిన్ అవ్వాలంటే రాజీనామా చేసి జాయిన్ అవ్వాలని చెప్పి అని అన్నారు. అట్లాగే రాజ్యసభ సభ్యులు రాజీనామా చేసి జాయిన్ చేయించుకున్నారు. ఈ యొక్క వ్యక్తులు ఏమి రాజీనామా చేయకుండా పార్టీలో జాయిన్ అయ్యారు అంటే వీళ్ళు మీరు ఏ విధంగా మీరు ట్రీట్ చేస్తున్నారు? ఆ పార్టీ ఈ యొక్క వ్యక్తుల్ని ప్రజాప్రతినిధిగా ట్రీట్ చేస్తుందా, కార్యకర్తగా ట్రీట్ చేస్తుందా, ఏదో ధోరణి రోడ్డు మీద వ్యక్తిగా ట్రీట్ చేస్తుందా? ఈ రోజు పార్టీలో ఏమి రాజీనామా చేయకుండా జాయిన్ అయ్యారంటే అది మీరు తెలుసుకోవాలి మైలవరపు దుర్గారావు గారు. మీ యొక్క పార్టీ మీ యొక్క స్థానంలో ఏంటో ఆ యొక్క ఎన్డీఏ ప్రభుత్వంలో మీరు తెలుసుకోవాలి. ఈ రోజుకైనా ప్రజలు ఏ విధంగా అయితే గెలిపించారో నువ్వు ఒక సంకల్పంతో వెళ్ళావు, ఆ సంకల్పాన్ని పక్కన పెట్టి నలభై నాలుగో డివిజన్ ని ఎనిమిది కోట్లు ఏ విధంగా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు శాంక్షన్ చేశారో దానికంటే ఎక్కువ డబ్బులు తీసుకొని శాంక్షన్ చేయి, పనులు చేయించు, అక్కడ ప్రజలు మెచ్చుకుంటారు. వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఓసవాలంటే ప్రజలు ఎవరు మెచ్చుకోరు, ఇంకా చీ కొడతారు. మా యొక్క నలభై నాలుగో డివిజన్ తరఫున వైఎస్ఆర్సీపీ కార్యకర్తల తరఫున మేము హెచ్చరించేది ఒకటే ఎండిఆర్ గారికి, మీరు డివిజన్ డెవలప్ చేయండి. డివిజన్ డెవలప్ చేయకుండా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అవాకులు చవాకులు చెలరైతే మాత్రం ఊరుకునే పరిస్థితే లేదు.
Like, subscribe and press the bell icon for new updates.